బానిసత్వం నుండి విడిపించినప్పుడు నా పోరాటం న్యాయమైనది, నా పోరాటము ఫలితమైంది, నా పోరాటముకు ఫలితం దొరికింది. ఈరోజు అందరూ కూడా నా పోరాటాన్ని బట్టి బానిసత్వం నుండి బయటికి వచ్చారు అని చెప్పి తండ్రి గారు సంతోషిస్తారు, ఆనందిస్తారు. అలా ఆనందించినప్పుడు ఇప్పుడు మనమందరము చనిపోయారని సమాధి దగ్గరికి వచ్చాము, కానీ ఆ బానిసత్వం నుండి విడిపించబడి చైతన్యంలోనికి వచ్చినప్పుడు నీ గుండెలో, నీ గుండెలో, మన గుండెలో, అందరి గుండెలో.
అందరితో ప్రేమ కలిగి ఉండి అందరినీ కూడా ఆదరించి ధైర్యపరిచే బిడ్డలుగా మీరు ఉండాలని ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
జోహార్ ఏసోబన్న, అమర హై ఏసోబన్న, ఏసోబన్న ఆశయాలను.
జోహార్, జోహార్.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవ, ప్రేమ కలిగిన రాజా, నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా, ఈ యొక్క ఉదయకాల సమయంలో సమాధుల ప్రజలు మాటలు మేము విన్నాం. అవన్నీ కూడా నా తండ్రి విలువ కలిగిన అన్నయ్య యొక్క సంస్మరణ సభ నాయన, ఆయన పోరాట స్ఫూర్తికి నా తండ్రి అంతు లేదు నా ప్రభువా, నీకు స్తోత్రాలు. ఏమిచ్చినా నాయన నా ప్రభువా, ఆయన యొక్క మాటలకు, ఆయన యొక్క పనులకు మేము వెలకట్టలేము నా ప్రభువా, నీకు స్తోత్రాలు. చిన్నతనమునే, బాల్యంలోనే, పొత్తి గుడ్డలనే తన పిల్లలను విడిచిన తండ్రి, తన భార్యను వదిలిన ప్రభు, ప్రజల కోసం, పేద ప్రజల కోసం నా తండ్రి, అనాథల కోసం, అభాగ్యుల కోసం తన పోరాటాన్ని కొనసాగించిన తండ్రి, దీర్ఘకాలిక పోరాటాన్ని చేశాడు నా ప్రభువా, నీకు స్తోత్రాలు. ఆయన 72 సంవత్సరాల వయసు వచ్చే అంతవరకు నా ప్రభువా ఆయన పోరాటంలో ఎన్నడూ వెనుదీయలేదు నా ప్రభువా, నీకు స్తోత్రాలు. కుటుంబం ఎన్ని హింసలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని ఇరుకులు పడ్డా, కుటుంబానికి నా దేవుడే సంరక్షకుడుగా ఉంటాడు, నా ప్రజలే వారిని ఆదుకుంటారన్న ఆలోచనలో తండ్రి అందరి కొరకు నా ప్రభువా పోరాటం చేసిన అన్నగారి ఈ యొక్క ఈరోజు ఇలా సంస్మరణ సభలో మేము ఉంటామని ఎప్పుడు కూడా ఊహించని సంఘటన తండ్రి, నీకు స్తోత్రం. అయినా నా తండ్రి మరణం రుచి చూడక బ్రతుకునరుడు ఎవ్వరు కూడా లేరు.
కొన్ని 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 తీసుకుని అందరు కావాలి.
నన్ను ఇటు తీసుకున్నాను.
ఇటే ఉండే, అటే ఉండు నువ్వు.
ఉండాలి, ఇటుకెళ్ళి తీయాలి. అత్తానే ఇన్నే ఉన్నా.
నువ్వు అటు పో. ఈయన తీసుకోరా నీ దండకు.
అద్దారా.
నువ్వు పో, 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 పోరా. నిన్నే.
అమరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు. మట్టి పొత్తిళ్ళల్లా, మట్టి పొత్తిళ్ళల్లా, మట్టి పొత్తిళ్ళల్లా, పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు, అమరులుంటారు. పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి, ఆకలి దున్నే కార్తె నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని, ఆకేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన, నైజమాని గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. యశోబన్నకు జోహార్, జగనన్నకు జోహార్, యశోబన్నకు జోహార్, జగనన్నకు జోహార్, జగనన్నకు జోహార్, రణదేవుదాలకు జోహార్, యశోబన్నకు జోహార్, రణదేవుదాలకు జోహార్. నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్లించి, నిధులన్నీ మళ్లించి, నిధులన్నీ మళ్లించి, telangana బ్రతుకుల్లో తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా, ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి, ప్రత్యేక రాష్ట్రముకై ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, యశోబన్నకు జోహార్, యశోబన్నకు జోహార్, అమరులకు జోహార్, యశోబన్నకు జోహార్, అమరులకు జోహార్, అమరులకు జోహార్, జగనన్నకు జోహార్, అమరులకు జోహార్, జగన్.
అమర వీరులకు కామ్రేడ్ యేసప్పన్న, కామ్రేడ్ జగనన్న.
అమరవీరుల ఆశయాలను
అల్లుడు రండి.
ఎన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎగపోసి ఎరుపెక్కిపోయింది. ఎగరని ఎగరని జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా, విరియని వినువీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ. విప్లవ జోహారులన్నా, విప్లవ జోహారులన్నా,
అమరవీరుడా నీకు విప్లవ జోహార్లన్నా. నడిపించి
విజయవంతము చేసి రైతు కూలి బ్రతుకులు మార్చి,
ఏ బంధము నువ్వు చేసి రైతు కూలి బతుకులు మార్చి,
ఆడిన ఎర్రని మందారమా. ఛత్తీస్గఢ్ అడవుల్లో మాట తీరు సెలిమెల నీరు, మనిషి తీరు పారేరు.
మనసు అల్లా గలవాడే,
దిక్కులన్నీ తిరిగిన వాడే. సూర్యుడై వెలుగునిచ్చినవా, మా యెహోవా మేలుకొనిగి మింగి ఎగసినవా.
సూర్యుడై వెలుగునిచ్చినవా, మా యేసోబన్న చుక్కలల్లో కలిసిపోయినవా.
మాచర్ల యేసోబన్న ఎర్రెర్రని దండాలన్నా.
మాచర్ల యేసోబన్న ఎర్రెర్రని దండాలన్నా.
జగనన్న నీకు విప్లవ జోహారులన్నా.
జగనన్న నీకు విప్లవ జోహార్లన్నా. జోహార్ యేసోబన్న. అమర హే యేసోబన్న.
కటికంబలి గాలి బ్రతుకులో మెతుకులకై కదిలినవాడు.
కటికంబలి కాలు మెతుకులకై కటకంలో వెలిసినవాడు.
కటికంబలి గాలి బ్రతుకులో మెతుకులకై కదిలినవాడు.
కటికంబలి గాలి బతుకులో మెతుకుల
లేదు.